దీపాలు వెలిగించుకొని బతుకు వేసుకుందామా? అసలు ఏమైందిరా? గౌడ్ సాబ్, నేను లైన్ ఆన్ చెయ్య.
లైన్మెన్ డే. విద్యుత్ శాఖలో లైన్మెన్ల సేవలు వెలకట్టలేనివని AP EPDCL Kakinada superintendent engineer G Prasad, executive engineer N Uday భాస్కర్లు పేర్కొన్నారు. కాకినాడ ఏపీ ఈపీడీసీఎల్ కాకినాడ డివిజన్ కార్యాలయం వద్ద జాతీయ లైన్మెన్ దినోత్సవాన్ని కాకినాడ డివిజన్ విద్యుత్ శాఖ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా AP EPDCL Kakinada superintendent engineer G Prasad, executive engineer N Uday భాస్కర్లు మాట్లాడుతూ ప్రకృతి వైపరీత్యాల సమయంలో లైన్మెన్లు అందించే సేవలు అమోఘమన్నారు. విద్యుత్ శాఖలో లైన్మెన్లు పునాది వంటి వారని కొనియాడారు. జాతీయ లైన్మెన్ల దినోత్సవం రోజున వారిని సముచితంగా గౌరవించడం మంచి సంప్రదాయమన్నారు. విద్యుత్ శాఖలో ఉత్తమ సేవలందించిన లైన్మెన్లను విద్యుత్ శాఖ ఉన్నతాధికారులు ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో విద్యుత్ శాఖ ఏడీఈ వీరభద్రరావు, రాజగోపాల్ చౌదరి, టి విష్ణుమూర్తి తదితరులు.
సీనియర్ ఇన్స్పెక్టర్స్ కానీ సీనియర్
పనిముట్లైన సేఫ్టీ కిట్లు, సేఫ్టీ బెల్ట్లు, గాగల్స్ను తప్పకుండా ఉపయోగిస్తానని.
చేసామనుకో, అంటే ఈ లైన్లో మరి తప్పు చేసామంటే దానివల్ల ప్రభావం మన మీద ఉంటుంది. కానీ అత్యంత
ఒకసారి ఇలా చూడండి, ఇలా చూడండి, కుడివైపు చూడండి. ఏమండి, ఇలా చూడండి అందరూ ఒకసారి. రెడీ ఒకసారి, రెడీ రెడీ. ఓకే సార్, ఇలా చూడండి ఒకసారి అందరూ. ఒకసారి చూడండి. Ready sir, ready ready sir, ready
అదేవిధంగా
ready ready. ఇలా చూడండి సార్ అందరూ. ఒకసారి ఇలా చూడండి సార్, ఇలా చూడండి ఒకసారి. బాబు ఒకసారి ఇలా చూడండి, ఇలా చూడండి. ఓకే రెడీ, ఇలా చూడండి సార్, ఇలా చూడండి ఒకసారి.
లైన్ మ్యాన్ కేటగిరీలో శ్రీ పిఎల్వి లైన్ మ్యాన్ ఇంజరం,
ఒకసారి ఇలా చూడండి, ఇలా చూడండి, ఇలా చూడండి సార్ ఒకసారి. బాబు
గురువు పేరు ఎస్ ఎలీషా.
ఒకసారి ఇలా చూడండి. రెడీ రెడీ, ఇలా చూడండి ఒకసారి అందరూ. ఒకసారి ఇలా చూడండి అందరూ. రెడీ
రికగ్నైజ్ చేయలేదనే ఉద్దేశంతో ఇది ఫస్ట్ టైం 2020లో టాటా పవర్ వాళ్ళు స్టార్ట్ చేశారు. సో టాటా పవర్ వాళ్ళు స్టార్ట్ చేసి వన్ ఇయర్ వాళ్ళు సెలబ్రేట్ చేశారు. అప్పుడు తర్వాత సెంట్రల్ ఎలక్ట్రిసిటీ అథారిటీ వాళ్ళు కూడా వాళ్ళు అనుకొని ఇలా చేస్తే బాగుంటుందని చెప్పి 2021 నుంచి Central Government Ministry of Power every year లైన్మెన్ డేగా డిజిగ్నేట్ చేసి ఢిల్లీలో చాలా భారీ ఎత్తున ఈ ప్రోగ్రామ్ చేస్తారు. సో మీకు తెలుసు, మన కాకినాడ డివిజన్ నుంచి కూడా లాస్ట్ ఇయర్, ఆ ముందు లాస్ట్ ఇయర్ తెలీదు, ఢిల్లీ ఒకరు వెళ్ళారు, ఢిల్లీ కూడా పంపించాము. అలాగే ఈసారి కూడా ఈపీడీసీఎల్ నుంచి ఇద్దరిని పంపిస్తున్నారు. మేబీ వాళ్ళు అక్కడ నర్సీపట్నం డివిజన్ ఒకరు, ఇంకెక్కడ అనుకుంటారు. మొత్తం మీద ఈపీడీసీఎల్ తరఫున ఇద్దరు వెళ్తున్నారు, ఇద్దరు ప్లస్ నర్సీపట్నం డిఈ గారు వెళ్తున్నారు. సో ఢిల్లీ లెవెల్లో, ప్రైమ్ మినిస్టర్ లెవెల్లో అప్రిషియేట్ చేస్తున్నారు. అంటే సో మీ సేవలు ఇప్పటి వరకు అంటే ఏదో చేస్తున్నారు వాడుకుంటున్నారు కాకుండా రికగ్నిషన్ లెవెల్ కూడా వచ్చింది. సో దీనిలో అంటే మీ సెల్ఫ్ రెస్పెక్ట్, మీ రికగ్నిషన్ ఇవన్నీ పెంచాలనే ఉద్దేశంతో సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు ఇది స్టార్ట్ చేశారు. సో దీంతో పాటు ఏంటంటే ఇప్పుడు మనకు రెస్పాన్సిబిలిటీ ఏంటంటే రికగ్నిషన్ స్టార్ట్ అయింది కాబట్టి మన పర్ఫార్మెన్స్, ఎస్పెషలీ సేఫ్టీ. సో సేఫ్టీలో మనం ఎంతలా ఉన్నామనేది మీ అందరికీ తెలుసు. ఎన్ని కిట్లు లేకపోతే లేదని చెప్తున్నారు, ఇచ్చిన తర్వాత ఎవ్వరూ కూడా యూటిలైజ్ చేయట్లేదు. ఏదైనా ఫ్యాక్టరీ యాక్సిడెంట్ అవుతే 1 or 2 days, 2-3 days సీరియస్గా ఉండి వాడుతున్నారు, ఆఫ్టర్ that మళ్ళీ మామూలు. సో దానివల్ల కూడా మీకు తెలుసు కదా, కీ పారామీటర్స్లో ఇది ఒక మెయిన్. ఇది ఒక యాక్సిడెంట్ అవుతే మైనస్ మార్క్స్ వస్తున్నాయి. సో ఇవన్నీ కూడా మీ పర్ఫార్మెన్స్కి ఒక పారామీటర్ అన్నమాట.
ఈరోజు లైన్మన్ దివస్ అంటే ప్రతి సంవత్సరం మార్చి 4వ తారీఖున లైన్మన్ దివస్ కింద మన సెంట్రల్ గవర్నమెంట్ వారు అనౌన్స్ చేయడం జరిగింది. వారి ఆ తారీఖున ప్రతి మార్చి 4 ప్రతి సంవత్సరం కూడా ఫ్రంట్ లైన్ వర్కర్స్ అయినటువంటి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్కి సంబంధించిన లైన్మెన్స్ని వారిని అప్రిషియేట్ చేయడం, వారికి ఆ లైన్మెన్స్కి సంబంధించి వాళ్ళకి అందులో ఉత్తమ పనితీరు కనపరిచిన వారికి వాళ్ళకి సర్టిఫికేట్స్ ప్రదానం చేయడం, ఇలా ఈ కార్యక్రమం ఈరోజు జరిగింది. సో ఈ లైన్మెన్ దివస్ సందర్భంగా మన ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్కి సంబంధించిన లైన్మెన్స్కి వారికి సేఫ్టీ కానీ, వారు సేవ, సురక్ష, మూడు థీమ్ ఇవ్వడం జరిగింది. సో వారికి సేవ పాయింట్ ఆఫ్ వ్యూలో కానీ, సురక్ష పాయింట్ ఆఫ్ వ్యూలో కానీ, వాళ్ళ సెల్ఫ్ రెస్పెక్ట్ పాయింట్ ఆఫ్ వ్యూలో కానీ వాళ్ళని ఎంకరేజ్ చేసి, మోటివేట్ చేసి, వాళ్ళు బెటర్ సర్వీసెస్ ఇచ్చేటట్లుగా వాళ్ళని అప్రిషియేట్ చేసి వాళ్ళని ముందుకు తీసుకెళ్ళడానికి ఈ కార్యక్రమం ఉద్దేశించబడింది. సో ఈ రకంగా కాకినాడ డివిజన్ ఈరోజు కాకినాడ డివిజన్ పరిధిలో ఉన్నటువంటి లైన్మెన్ స్టాఫ్ అందరినీ పిలిచి, లైన్మెన్ క్యాడర్ అందరినీ వారిలో కొంతమందికి అప్రిషియేషన్స్ అయ్యి ఇవ్వడం జరిగింది.